Welcome to T eighteen News. మన ఛానల్ మరణిస్తాం. మసాలా వంటకాల్లో ఎక్కువగా వేసే అనాస పువ్వును చాలా మంది చూసే ఉంటారు. వెజ్ లేదా నాన్ వెజ్ ఏ రకానికి చెందిన మసాలా వంటకం అయినా సరే ఖచ్చితంగా అందులో అనాస పువ్వు వేస్తుంటారు. దీంతో వంటలకు చక్కని రుచి, వాసన వస్తాయి. అయితే ఆయుర్వేద పరంగా అనాస పువ్వు అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. దీన్ని పలు ఆయుర్వేద ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. అలాగే వ్యాధులను తగ్గించడంలోనూ అనాస పువ్వు అద్భుతంగా పనిచేస్తుంది. అనాస పువ్వునే స్టార్ అనీస్ అని, చక్రఫూల్ అని కూడా పిలుస్తారు. అందులో షేక్మిక్ యాసిడ్ అధికంగా ఉంటుంది. ఇందులో షికిమిక్ యాసిడ్ అధికంగా ఉంటుంది.
ఇది యాంటీవైరల్ గుణాలను కలిగి ఉంటుంది. దగ్గు, జలుబు, ఫ్లూ, ఇతర జ్వరాలను తగ్గిస్తుంది. అనాస పువ్వును వేసి మరిగించిన నీళ్లను తాగుతుంటే ఆయా సమస్యల నుంచి బయటపడవచ్చు. అనాస పువ్వులో అనెథోల్, లినాలూల్ అనే సమ్మేళనాలు ఉంటాయి. ఇవి బ్యాక్టీరియా, ఫంగస్లకు వ్యతిరేకంగా పోరాడతాయి. కనుక బ్యాక్టీరియా లేదా ఫంగస్ ఇన్ఫెక్షన్లు ఉన్నవారు అనాస పువ్వును వాడితే ఫలితం ఉంటుంది. దీంతో మూత్రాశయ ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి. చర్మ ఇన్ఫెక్షన్ల నుంచి ఉపశమనం లభిస్తుంది. అనాస పువ్వులో బయో యాక్టివ్ సమ్మేళనాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఫ్లేవనాయిడ్స్, పాలీఫినాల్స్ అధికంగా ఉంటాయి. ఇవి యాంటీ ఆక్సిడెంట్ల మాదిరిగా పనిచేస్తాయి. దీంతో శరీరంలోని ఫ్రీ రాడికల్స్ నిర్మూలించబడతాయి. క్యాన్సర్, గుండె జబ్బుల వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా సురక్షితంగా ఉండవచ్చు. సైంటిస్టులు చేపట్టిన అధ్యయనాల ప్రకారం అనాస పువ్వులో ఉండే అనెథోల్ అనే సమ్మేళనం షుగర్ లెవెల్స్ను తగ్గించడంలో సహాయపడుతుంది. దీంతో కార్బోహైడ్రేట్ల మెటబాలిజం మెరుగుపడుతుంది. షుగర్ లెవెల్స్ తగ్గి డయాబెటిస్ అదుపులో ఉంటుంది. అనాస పువ్వును నీటిలో వేసి మరిగించి ఆ నీళ్లను సేవిస్తుంటే షుగర్ లెవెల్స్ను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అనాస పువ్వులో ఉండే సమ్మేళనాలు బీపీని తగ్గిస్తాయి. కొలెస్ట్రాల్ లెవెల్స్ను నియంత్రణలో ఉంచుతాయి. దీంతో రక్తనాళాల్లో క్రొవ్వు పేరుకుపోకుండా చూసుకోవచ్చు. ఫలితంగా గుండె కణాలు ఆరోగ్యంగా ఉంటాయి. గుండెపోటు రాకుండా నివారించవచ్చు.